హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to Sanatana Pooja Suhanand family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇది పాత కుండ అండి. మామూలుగా మేము ఎవ్రీ ఇయర్ ఎండాకాలం వచ్చిందంటే కుండ తీసుకుంటాము. ఒకవేళ అది కూలింగ్ బాగా వస్తూ ఉందంటే నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ చేస్తాము. అది కొంచెం పాతదైపోయిందని నేను చేసిన పొరపాటు ఏంటంటే పెయింటింగ్ వేశానండి పైన. అంటే ఫస్ట్ సిమెంట్ కలర్ ఉంది కదా, దాంతో కొంచెం పెయింటింగ్ వేశాను. వేసేసి మళ్ళీ కుండలో వాటర్ పోస్తే అసలు కూలింగే రాలేదండి. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే మనము పెయింటింగ్ వేస్తే కూలింగ్ రాదు అని చెప్పారు కుండలు అమ్మే వాళ్ళ దగ్గర అడిగితే. ఇంకా చేసేది ఏమీ లేక ఆ మిగిలిన కుండ మొత్తం కొంచెం మిగిలిపోయిన కలర్స్ ఉంటే దాంతో ఇలా పెయింటింగ్ చేశానండి. దీంట్లో ఏదైనా మొక్కలు వేద్దాం అనుకున్నాను. సరే, మొక్కలు వేయాలంటే ఖచ్చితంగా కింద హోల్ పెట్టాలి కదండి. ఇది ఎంత స్ట్రాంగ్గా ఉందంటే మామూలుగా మన చేతిలోంచి జారి కింద పెడితే పగిలిపోతుంది. కానీ దీనికి ఒక హోల్ వేయాలంటే డ్రిల్లింగ్ మిషన్తో 10 నిమిషాలు పట్టిందండి. అంత స్ట్రాంగ్గా ఉంది. మీ దగ్గర కూడా ఇలాంటి పనికిరాని కుండలు ఏదైనా ఉంటే ఇలా చక్కగా పెయింటింగ్ చేసుకొని అందులో మొక్కలు వేసుకోవచ్చండి. చాలా అందంగా ఉంటాయి. నేను చేసిన పొరపాటు అయితే మీరు చేయొద్దండి. కుండలకి పెయింటింగ్ వేస్తే ఖచ్చితంగా కూలింగ్ రాదండి అందులో నీళ్ళు పోస్తే. సో ఇది ఈరోజు చిన్న వీడియో అండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.